ఉంచుకొని చప్పట్లు కొట్టుకొని తద్వారా ఇక ఎండింగ్ ఇచ్చి పంపించడం. ఇదే ఈ రెండే నా దగ్గర ఉన్న ఎజెండాలో ఉన్న అంశాలు. ఈ తప్ప ఇంకోటి ఏం జరగదు ఇక్కడ. ఇది దీనికి ముందు ఒకటి జరిగింది. ఏమనంటే ఈ కార్యక్రమాన్ని గౌరవప్రదంగా ముగించే దాంట్లో భాగంగానే ఇప్పటిదాకా నా శిష్యుల్ని, కళాకారుల్ని, వివిధ రంగాల్లో ఉన్నటువంటి వారందరినీ ఈ ఆఫీసులో విడివిడిగా కూడా ఉషోదయ కళాపరిషత్తు స్థానిక కళాకారుల బృందం అందరూ కలిసి మనం సత్కారాలు చేసి సన్మానాలు చేసి గొప్పగా కార్యక్రమాలు నిర్వహించుకున్నాం మనకున్న పరిధి. అయితే ఈరోజు ఈ వేడుక, దీన్ని వేడుక అంటున్నాను, ఈ సన్మాన కార్యక్రమం కాదు, గెట్ టుగెదర్, ఒకరికొకరు పరిచయ కార్యక్రమం చేసుకుని ఏం చేస్తున్నాం, ఏంటి, ఉత్సాహంగా ఉన్నారా, ఆరోగ్యం బాగుందా, కుటుంబంతో బాగున్నారా, వెసులుబాటు ఉందా, కళారూపాలు కదా మెరుగులు దిద్దుకుంటున్నారా, చక్కగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, మాట్లాడుకోవటం ఒకరికొకరు ఏం చేస్తున్నారు ఏంటి అనే మాటల కోసం పెట్టిందే గెట్ టుగెదర్. కార్యక్రమం ఎండింగ్కి ఒక అతను గౌరవించి పంపించడం ఆనవాయితీ. అది సాంబశివరావు ఎంచుకున్నాడు. మన సాంబశివరావు అంటే ఎం సాంబశివరావు, ఆయనకి శాలువాతో మనం గౌరవించి పంపించేస్తాం. ఇది అజెండాలో ఉండే రెండు అంశాలు. దీనికి ఈ రోజు కార్యక్రమంలో ఉన్నటువంటి ముఖ్య భూమిక. కానీ ఇది బేసు ఇంకో దానికి ఉంది. ఆ బేస్ ఏందో కూడా మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఎందుకంటే ఉపన్యాసాలు పెద్దగా ఉండకపోవచ్చు, ఎవరెవరి ఉద్దేశాలందరూ కూడా మనం మాట్లాడుకుంటాం. గెట్ టుగెదర్ అన్నప్పుడు అందరినీ మాట్లాడిస్తాం, అందరూ చక్కగా మాట్లాడతాం. ఈ పరిధి మాత్రమే దీన్ని, ఈ పరిధి పెంచవద్దు, ఈ పరిధిని దూషించవద్దు. ఇది దీని యొక్క సాంప్రదాయం, దీని ఆలోచన. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, ఎవరో ఎంతకాలం అనేటువంటి ఆ చర్చలు అనేది చర్చించాల్సిన సమయం కాదు. అన్నిటికీ జేబులో టికెట్ పెట్టుకుని రెడీగా ఉండాల్సిన సందర్భం ఎవరైనా కళాకారులు. ఎందుకంటే ఇటీవల కాలంలో కళాకారుల గురించి చాలా వింటున్నాం. మనం ఒక మంచి కళాకారుడికి సత్కారం చేద్దామని నేను భావించి ఆయన జబ్బు వల్ల హార్ట్ అటాక్ చనిపోయాడు, గుంటూరు జిల్లాలో ఫ్రెండ్ అతను. ఈ సందర్భంగా నాకు పరిచయం కానీ మీకు పరిచయం. అందువల్ల ఆయన చాలా రోజుల నుంచి ఆయన పిలిపించి మీ అందరి ముందు మంచి సత్కారం చేద్దాం అని అనుకున్నాను నేను మనసులో. అది డిలే అవుతా ఉంది, ఆయన కుదరలేదు. ఆయన కూడా విదేశాలు వెళ్ళొచ్చాడు. ఈ రకరకాల కారణాల వల్ల పోస్ట్ పోన్మెంట్ జరిగి నిరాశ మిగిలింది. ఆయనకేంది, నీ చేతుల మీదుగా నాకు శాలువా కప్పించుకోవాలని అనే భావం కూడా వాడాడు. అది పెద్ద కష్టమైంది కాదు, కానీ కళాకారుల ముందు చేస్తే అది గొప్ప బాగుంటుంది అనే భావన ఆయనకి నాకు ఇద్దరికి ఉండటం వల్ల పోస్ట్పోన్మెంట్ ఇది thief of the time అని ఆయన ప్రాణమే తీసుకుని పోయండి, వెళ్ళిపోయాడు ఆయన. అందువల్ల కొన్ని కార్యక్రమాలు మనం డ్రాగాన్ చేసుకుంటూ పోతా ఉంటే అది ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి కాదు, ఒక్కొక్కసారి ఫెయిల్యూర్ అవుతాయి, రకరకాలుగా వస్తాయి. అనుకున్నట్టు సకాలంలో జరుపుకోవడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి. ఇప్పుడు ఒకటి అనుకున్నాం, అది అమలు అవుతామని అనుకుంటున్నాను. నేనేమనుకున్నానంటే ఈ కార్యక్రమంలో ఇంతవరకు ఎజెండా అయితే ఒక మాట చెప్పి అది చెబుతాను. ఇప్పటివరకు కళారంగంలో మన నాటక రంగంలో ప్రధానంగా అన్ని భూమికలు ఉన్నటువంటి వాళ్ళందరికీ మనం సత్కరించలేని నాకు గుర్తున్నాను.
ఈవెన్ రాంబాబు, మా లక్ష్మణయ్య వీళ్ళందరూ సత్కారం సన్మానాలు నా దగ్గర పొందారు. వీళ్ళు సన్మాన పత్రాలు పొందారు, అవార్డులు పొందారు, ఇంకా కొంత ఇవి కూడా పొందారు, పత్రాలు పొందారు. తర్వాత మన ఉగాది పురస్కారాలు పొందారు. తర్వాత కొంతమంది సన్మాన పత్రాలు కూడా పొందారు. రాంబాబు నీకు సన్మానం చేశాను కానీ సన్మాన పత్రం నేను రాయలే కదా, కొంతమంది రాయలే. నాకు సాధ్యమైనంత వరకు మా సత్తెనపల్లిలో ప్రముఖ కళాకారులందరికీ నా చేతి మీదుగా సన్మాన పత్రాలు రాసి సత్కరించాలి అనేది నాకు కుదిరిన సమయం ఓపిక. అందులో భాగంగానే నిన్న నేను భిన్నమైనటువంటి ఇప్పుడు దాకా మనం రంగస్థలంతో నాకు కాంటాక్ట్ నటుడిగా కానీ, డైరెక్టర్గా కానీ, ఇంకొక రచయితగా కానీ, ఇప్పుడు విభిన్న కోణంలో మా కోటేశ్వరరావు చాలా మంది తెలుసు. నేను కళాపరిషత్ బ్యానర్లు కూడా ఆయన చేత రాయించాను. అంటే చిత్రకారుడు కాదు, తర్వాత ఇటీవల కాలంలో షార్ట్ ఫిలిమ్స్ తీస్తున్నటువంటి వాడు కాబట్టి భిన్నంగా ఉంటుంది. అతను ఎంకరేజ్ చేద్దాం మనం ఈ సందర్భాన్ని గెట్ టుగెదర్ కార్యక్రమంలో అతనికి సత్కరిద్దామని నేను భావించి ఆ శిష్యుడు వీడికి చెప్పాడు. చెబితే అందరూ మా వాళ్ళందరూ ఏకోన్ముఖంగా అంగీకరించారు. మంచి ఆలోచన, బాగుంది అంటున్నాడు. అయినా నేను అతను పిలిపించి మాట్లాడాలి, అతను పిలవరా, పిలిపించి మాట్లాడాలని చెప్తే వచ్చాడు. ఆయన వచ్చి కలిసి అన్నాను, కలిసి నా ఉద్దేశం చెప్పాను. చెబితే కోటేశ్వరరావు గారు, ఏ కోటేశ్వరరావు గారు ఏమన్నారంటే, గురుగారు నేను తీసినటువంటి షార్ట్ ఫిల్మ్ మీరు చూడటమే నాకు గొప్ప, నా అదృష్టం. మీరు నాకు సన్మానం చేయటం నాకు అర్హత ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీకు ఆ భావన కలగటమే నా అదృష్టం అని పాదాభివందనం చేసి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, నాకు అర్హత ఇప్పటికి వచ్చిందని నేను భావించాల, నేను సంతోషంగా తీసుకునే సమయం వచ్చింది. ఇంకా 2-3 షార్ట్ ఫిల్మ్లు తీసిన తర్వాత నేను అంగీకరిస్తా. ఇప్పుడు నేను చిన్నపుచ్చుకునేటువంటి స్టేజ్, ఈ స్టేజ్లో పెద్ద మనసు చేసుకున్న మీకు నేను ఇప్పుడు ఈ క్షణంలో సంతోషకరమైన అర్హత నేను ప్రకటించుకోలేకపోతున్నాను, నన్ను క్షమించాలి మీరు. 2-3 తీసిన తర్వాత నేను అంగీకరిస్తానని సభాషస్లో ఆశీస్సులు గొప్పగా మాట్లాడాడు, చాలా గొప్పగా మాట్లాడాడు. దాన్ని సున్నిత తిరస్కారం అనం, దాన్ని ఏమంటావో తెలుసా? నా అర్హతకి ఇంకా కొంత సమయం ఉంది, దాన్ని వీటాన్ని నేను తిరస్కరించలేను అని గొప్పగా. అది అసలు అదే అర్హత, అట్లా ప్రవర్తించడమే అర్హత అసలు. అది నాకు చాలా సంతోషం ఉంది. నేను అలాగే చెప్పాను. ఇంకా 2-3 తీసిన తర్వాతనే నీకు సంతోషంగా ఉన్నప్పుడే నేను అవకాశాన్ని కళాకారులకు ఇస్తానని చెప్పాను. అతనికి ఆ రకమైనటువంటి చదివి తీరుతుంది. ఇక లాస్ట్ ఒక మాట చెప్పి ఇక మీ అందరికీ నా చేతులు వేరే స్వీట్స్ ఇస్తాను. కార్యక్రమం అదేగా, అందరినీ పరిచయం చేసుకున్నాగా మీ అందరూ మీరు కూడా పరిచయం చేసి చెప్పండి. మీకున్న అనుభవాలు కూడా పంచుకోవాలని నాకు ఉంది. ఏంటంటే చివరి అంకం 2 minutes. ఈ సంవత్సరం నుంచి అప్పుడప్పుడు ఎప్పుడైతే రెగ్యులారిటీ నాకు తెలియదు, నాకు ఆంతరింగికులు ఉండేవారు ఇద్దరు ముగ్గురు కళాకారులు ఉన్నారు. వారే కమిటీ సభ్యులు, వారే నిర్వహణాధ్యక్షులు. నాతో పాటు ఏ నిర్ణయం తీసుకున్నామంటే నేను తీసుకున్న నిర్ణయం వాళ్ళతో కూడా నేను చర్చించాను. ఆ ఫైనల్ నిర్ణయం చేయాలని నేను మనసులో చేసుకొని ఈరోజు ఇప్పుడు అనౌన్స్ చేస్తాను. నేను ఇక్కడి నుంచి నా చేతితోటి సత్కారాలు, సన్మాన పత్రాలు రాయాలి, అది ఒక ఆస్పెక్ట్, అది అయిపోయింది, అది జరుగుతుంది. ఇక్కడి నుంచి ఉషోదయ అవార్డు అది ఎప్పుడు వీలు పడుతుంది, ఎట్లా అవార్డు పత్రం ఉంటుంది, ఉషోదయ అవార్డు. ఈ సంవత్సరం, ఆ సంవత్సరం అవార్డుకి ఎవరు అర్హత అవుతారు, అటువంటి వారికి అర్హత కలిగినటువంటి క్యారెక్టర్, నటుడు, అతనుకున్న లక్షణాలు, అతను స్ఫూర్తివంతము, అతను గత కళారంగంలో ఆయన ఎదిగిన ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అవార్డు ఇస్తారు. ఏదో రికమెండేషన్ లేకపోతే బతిలాడుకుంటేనో, ఏలాడు పెడితేనో, ఏదో బాడీలేనో, నచ్చించినేనో అట్లాంటి వాటికి ఇచ్చే ప్రసక్తి లేదు. అట్లా అవార్డు యొక్క విలువ ఉండాలి. ఆ అవార్డు ఆ స్థాయిలో ఉంటుంది. ఆ అవార్డుకి క్యాష్ బహుమతి ఉంటుంది. అవి పంచుకుంటూ ఉంటూ ఉండటం కూడా జరుగుతుంది. దానికి కూడా ఒక నిధిని కూడా నేను పర్సనల్గా ఏర్పాటు చేద్దామని భావిస్తున్నాను. అనౌన్స్ చేయాలి. అనౌన్స్మెంట్ ఏం చేస్తున్నానంటే అవార్డు ఉంటుంది, అవార్డు పత్రం ఉంటుంది, సన్మానం ఉంటుంది, సన్మాన పత్రం కూడా ఉంటుంది, దానితో పాటు క్యాష్ ప్రైజ్ ఉంటుంది, క్యాష్ బహుమతి ఉంటుంది. ఇది ఖచ్చితంగా అమలు జరుగుతుంది. ఇది నెక్స్ట్ జరగబోయే ఒక కార్యక్రమంలో నేను ఒక అభ్యర్థిని ఎంపిక చేశాను. అన్ని రకాలుగా అర్హుడని నేను భావిస్తున్నాను. దానికి మీ స్పందన ద్వారా మాత్రమే ఆ వ్యక్తిని ప్రకటించిన తర్వాత ఆ వ్యక్తి కూడా తెలియదు, ఇప్పుడు నేను ప్రకటిస్తున్నాను, ప్రకటించడం సబబు. అట్లా ఉషోదయ ఉన్నతమైనటువంటి ఒక ఉషోదయ అవార్డు క్యాష్ బహుమతికి, సన్మాన పత్రానికి, సన్మానానికి ఒక కళాకారులు, సత్తెనపల్లి కళాకారుల హృదయ పీఠం మీద ఉషోదయ అవార్డు గ్రహీతగా కొద్ది రోజుల్లో తీసుకుపోయేవాడు రాంబాబు. అది గెట్ టుగెదర్ కార్యక్రమంలో నేను నిర్ణయం చేశాను. ఆ నిర్ణయం అమలు. అలాగే ఆ తర్వాత 1 by 1 1 by అర్హతది మా కమిటీ నిర్ణయం. ఇది కూడా కమిటీతో చర్చించి నిర్ణయం నేను తీసుకున్నా కానీ ఇది నేను కమిటీతో చర్చించకుండా ఏం చేయలేదు. ఒకవేళ నేను అలా చెప్పాను అనుకో, ఆ కమిటీ సభ్యులు ఎక్కడ కూడా ఉంటారు, వాళ్ళు చెవులు కొనుక్కుంటారు, ఏడ నాతో చర్చించింది, ఏడ ఇదంతా జరిగింది, అన్నీ ఆయనే చేస్తా అని అనుకుంటారు. అనుకోరు ఇప్పుడు, ఎందుకు తెలుసా, వాళ్ళకి తెలుసు నేను వాళ్ళతో చర్చించిన విషయం, నేను తీవ్రంగా చర్చించాను. నాకు సంబంధించినటువంటి కమిటీ సభ్యులు నా ఆత్మీయులు, అది వాళ్ళు ఎప్పుడు ఉండేటువంటి వారు. కనుక ఇది రాంబాబుకి నేను ఇస్తున్నటువంటి చిన్న చిరు సత్కారం అనేటువంటి ప్రేమపూర్వకంగా ప్రకటించాను. ఇక మళ్ళీ కొట్టాలనిపిస్తుంది, కొట్టు ఎందుకంటే మీకు బందరు లడ్లన్నీ అందరికీ కూడా ఇస్తానని నా క్లయింట్ ప్రేమపూర్వకంగా నా కుటుంబాన్ని తినమన్నాడు. ఎన్నెన్ని వేస్తాం మేము. నా భార్యకి షుగర్, నాకు లేదులే షుగర్ ఉంది, ఆమెకి ఏమైనా తింటుందా? ప్రేమగా పెడదామన్నా కానీ తిని ఎన్ని తింటుందంటే తింటే అనుకోవాలి. నా కుమారుడికి స్వీట్స్కి వ్యతిరేకం, స్వీట్స్ తిన్నాడు. ఇక స్వీట్స్ తినేది నేను తిన్నాను. అందులో ఎన్నెన్ని తింటాము, నేను ఫ్యాట్ పెరుగుతుంది, వయసు 70, ఇక ఎక్కువ స్వీట్స్ తినకూడదు. సరే అతనికి ఒక వాగ్దానం చేశాను, నీ స్వీట్స్ దుర్వినియోగపరచను, ఎవరికో పక్క వాళ్ళకి కట్టడం పంచను, కళామ తల్లి బిడ్డలకు ఇస్తా, అందరం పెట్టుకున్నాం. ఎందుకంటే మీ అందరికీ ఆయన యొక్క నెరవేరుతుంది, ఆయన సంతోషపడతాడు, చాలా సంతోషపడతాడు. ఒక ఎంతో నిండు హృదయంతో బందరు ఆయన బందరు లడ్డు తీసుకొచ్చాడు, ఇంకా రకరకాలు తెచ్చాడు. అరే అదేంట్రా అవన్నీ అరేంజ్ చేసి నువ్వు ఆ అరేంజ్మెంట్ మొత్తం పెట్టమండి. ఇది కూడా ఉంది, హల్వా కూడా ఉంది. బందర్ తినడానికి ఇక్కడ మీకు కూర్చోబోతున్నాను. మీరు అందరం కలిసి చేస్తున్నారు, ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, మీ ఉత్సాహ ప్రోత్సాహాలు ఏంటి, మీ అనుభవాలు ఏంటి అని మనం అందరం పంచుకుంటా ఈ స్వీట్స్ తిన్నాం. అయిపోయినాక సాంబశివరావుని జెండాను చివరిగా గౌరవిస్తూ శాలువా బహుమతితో కార్యక్రమం ముగిద్దాం. ఇది ఉన్న విషయం. ఇది మాట్లాడుకుంటాం, మనం మాట్లాడుకుందాం.
సార్ సార్ నమస్తే సార్.
మొదటి నుంచి చెప్పండి, నాసరయ్య గారు పరిచయం చేసుకున్నాం గతంలో.
ఇక్కడే ఉన్నాను సార్ స్వామి.
నాసరయ్య గారు మాట్లాడండి, నిలబడి మాట్లాడండి, మీ గురించి చెప్పండి మా అందరికీ, మేము సంతోషపడతాం.
ఎస్పీ గారి కళాకారులు.
నా పేరు నాసరయ్య అండి.